స్థితి లయంగళ్ అంగేయాగ కిడక్కయ్యాదు ఎన్నుమత్తలై. నేను పుట్టడము ఆ తిరుమాళిగలోనే ఆ తిరుమాళిగలోనే పుట్టాలి, నేను వర్తించడము ఆ తిరుమాళిగలోనే వర్తించాలి, నేను నా జన్మను పరిసమాప్తి చేసుకోవడము కూడా అక్కడే అవ్వాలి. ఇంకొక చోటికి వెళ్ళడానికి వీలు లేనటువంటి ఒక జన్మను ప్రసాదించు. అందుకే ఒక కీటకంగా నాకు అక్కడ జన్మను ప్రసాదించు. నాకు మరొక ఆలోచన జ్ఞాన విహీనమైనటువంటి జన్మ కీటక జన్మ అంటే ఇంకొక ఆలోచన కలిగి నా మనసు మారిపోయి వీరికి దాస్యం చేయకూడదు అని ఆ దాస్యంలో రుచి కోల్పోయి దేశ భ్రమణం దేశాంతర భ్రమణం చెయ్యి చేసేటటువంటి అవకాశం ఉండనివ్వకుండా ఎప్పుడూ ఆ తిరుమాణి భాగ పరమ భాగవతోత్తములైనటువంటి వారి తిరుమాళిగల్లోనే పుట్టడము అక్కడే ఉండాలి, ఉండడము జీవితాంతము అక్కడే నేను జీవించాలి, మరణము అక్కడే సంభవించాలి. అలాంటి ఒక గొప్ప జన్మను అందుకే కీటక జన్మను కోరుకుంటున్నారు.